మామూలుగా అయితే నిన్నటి వీడియో తర్వాత మనం పూల మొక్కలు నాటే వీడియో వచ్చిండాలి, కానీ దాన్ని నేను ఇంకా ఎడిట్ చేయలేదు. దానికంటే సింపుల్గా ఉండే ఈ వీడియో చూపిస్తున్నాను. ఇంటి ముందు కొన్ని చెట్లు వేశారు. అప్పుడు వీటికే పదమూడు వేలు ఖర్చు చేశారు, అంటే ఆరు సంవత్సరాల క్రితం. అంటే ఒక మోసం వల్ల అలా జరిగింది. ఒక ఆయన ఇక్కడికే వచ్చి రెండు సంవత్సరాల్లో కాసేస్తాయి, ఆరు నెలల్లో కాసేస్తాయి అని కొన్ని చెట్లు అమ్మారంట. అందుకని ఎక్కువ డబ్బులు పెట్టి కొన్నారు. ద్రాక్ష అవి కూడా ఉండేవి, అవి పోయాయి. సో మిగిలిన కొన్ని చెట్లు ఇలా ఉన్నాయి. మా నాన్నగారు ఉంటే కొంచెంలో కొంచెం ఇలాంటి వాటికి కేర్ తీసుకునే ఆయన. ఆయన పోయి సంవత్సరం అయిపోయింది కదా. సో ఇక అలా ఉండిన దాన్ని నేను మళ్ళా క్లీన్ చేయించి ఇలా చేశాను. ప్రస్తుతానికి ఇంత నీడలో ఏం చెట్లు వస్తాయో తెలియక ఎర్రగోగులు తెల్లగోగులు అయితే బోదులు చేపించి వాటి మీద వేశాను. ఇక చూడాలి అవి ఎలా వస్తాయి, వాటితో మనం పచ్చడి ఎలా చేస్తా అని. అయితే ఇంతకుముందు మనకు వీడియోలో కనిపించాయి కదా తులసి మొక్కలు, నిన్నటి వీడియోలో నేను వాటిని చంపేశా. అందుకని ఈసారి వేరుతో కూడా లోడించి వేరే ప్లేస్లో వేశాను. వస్తే సంతోషమే. ఎప్పుడో వేశారు, ఈ పాటికి కాయలు కాయాలంట. కానీ తవ్వకుండా నీళ్లు వేయకుండా ఉండేసరికి అవి అలానే ఉండిపోయినాయి. ఇప్పుడు ఇలా నీళ్లు పెట్టాను కదా, ఇక వాటికి కూడా నీళ్లు పెట్టాను. నెక్స్ట్ టైం చూస్తే ఆకులు చాలా పెద్దవిగా కాయలు పూత కనిపిస్తాయి ఆ వంగ మిరపకి కూడా. అయితే ఛానల్ ముందు నుంచి చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఏరు పక్కనే మా అమ్మ వాళ్ళ ఇల్లు అని. ఆ కొంచెం ప్లేస్లో ఇలాగ టమాటా టమాటా అక్కడక్కడ వేసానులే. ఇదేంటి వేరుశనగ వేశారు ఎక్కువగా, అది ఎలా పండుతుందో చూడాలి. ఈ మధ్య నూనె గురించి వింటే చాలా భయం వేస్తుంది, అంతా యానిమల్ ఫ్యాట్, అదే జంతు కొవ్వు అంటున్నారు. అందుకని ఈసారి పండే పంటనంతా నూనె తీయించి డబ్బాలకి ఎత్తి పెట్టేసుకోవాలి ఇక నెక్స్ట్ ఇయర్ వరకు అని అనుకుంటున్నాను. మా అమ్మ అంటుంది అది అసలు అంత పండదు, రోజు పీక్కొని ఉడకబెట్టుకొని తినేయడానికి అని. చూడాలి అది ఎలా అవుతుంది, మన కూరగాయలు ఎలా అవుతాయని. కానీ అవి ఎలా వచ్చినా చెయ్యడం అన్నది సంతోషం.